డాక్టర్ విఎస్ కృష్ణ ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్వయం ప్రతిపత్తి ఇండస్ట్రీ ఫ్రీ అకాడమిక్ ఇంటర్ఫేస్ 2025ను నిర్వహించింది. సహకారం మరియు ఆవిష్కరణల పెంపొందించడానికి విద్యావేత్తలు మరియు పరిశ్రమ నిపుణులను ఒకచోట చేర్చింది. కళాశాల ప్రాచార్యులు డాక్టర్ I Vijay బాబుకు ఈ సందర్భంగా మాట్లాడారు. ఉపాధి నైపుణ్యాలు, నియామకాలు మరియు జీవనోపాధి అంశాలను కాలానికి అనుగుణంగా విద్యారంగం మారవలసిన అవసరాన్ని తెలియజేశారు. వ్యవస్థాపకులను పెంపొందించడం మరియు వికసిత భారత్ మరియు అభివృద్ధి చెందిన భారతదేశం యొక్క సాక్షాత్కారాన్ని దోహదపడే లక్ష్యంతో కమ్యూనిటీ సేవా ప్రాజెక్టులు, ఇంటర్న్షిప్లు మరియు పరిశోధన కార్యక్రమాలతో సహా కళాశాల యొక్క నిరంతర కృషి చొరవలను ఆయన తెలియజేశారు. కళాశాల యొక్క 25 సింగిల్ మేజర్ కోర్సులు ఆకట్టుకునే శ్రేణి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మరియు ఆర్గానిక్ ఫార్మింగ్ లాంటి ఆధునిక కోర్సులను సాంప్రదాయ కోర్సులతో పాటు అదనంగా 7 పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల గురించి ప్రస్తావించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ పరిశ్రమ నిపుణులు సహా దాదాపు 50 మంది ప్రతినిధులు హాజరయ్యారు. మత్స్య పరిశ్రమ జాయింట్ డైరెక్టర్ పి లక్ష్మణరావు మత్స్య రంగంలోని అవకాశాలు మరియు సవాళ్లను చర్చించారు. స్ప్రింట్ మేనేజింగ్ డైరెక్టర్ మరియు అఖిల భారత ఆక్వాకల్చర్ అధ్యక్షుడు పి పవన్ కుమార్ ఆక్వాకల్చర్ పరిశ్రమపై తన అంతర్దృష్ట్యాలను పంచుకున్నారు. ఇతర విశిష్ట ప్రతినిధులతో Hindustan Shipyard Limited general manager RV Ramana, SBI regional business chief manager L Ashok Kumar మరియు ఐజీఎల్ఐటి డైరెక్టర్ బి వినోద్ కుమార్లు ఉన్నారు. ఈ పరిశ్రమ నిపుణులు తమ అనుభవాల నైపుణ్యాలను పంచుకున్నారు.
ఇండస్ట్రీ అకాడమియా ఇంటర్ఫేస్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి IT, ITES, pharma, aquaculture, అలాగే బ్యాంకింగ్ సెక్టర్, ఇన్సూరెన్స్ సెక్టర్, అన్ని సెక్టర్స్ నుంచి మరి కంపెనీ రిప్రజెంటేటివ్స్ని, ఇండస్ట్రియలిస్ట్ని, తర్వాత హెచ్ఆర్స్ని అందరినీ పిలిచి దాదాపుగా 100 మందితో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మన భారత ప్రభుత్వం, మన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో నూతన విద్యా విధానాన్ని 2020లో ప్రారంభించాం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు, వారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మనం అనేక మార్పులు విద్యారంగంలో తీసుకొస్తూ ఉన్నాం. ఉన్నత విద్యలో సమూల మార్పులు తీసుకురావాలని, విద్యార్థులకి ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలని, వారందరికీ ప్లేస్మెంట్స్ వచ్చేటట్టుగా వారికి మంచి భవిష్యత్తునివ్వాలని రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్న ప్రతి కార్యక్రమాన్ని పుణికిపుచ్చుకొని డాక్టర్ విఎస్ కృష్ణ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఈరోజు నిర్వహించిన ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విద్యార్థులకి అన్ని రకాలుగా అవకాశాలు కల్పించాలంటే ఇండస్ట్రీస్ గురించిన అవగాహన అధ్యాపకుల్లోనూ విద్యార్థుల్లోనూ రావాలని విద్యార్థుల కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. మన కళాశాలలో అందిస్తూ ఉన్న విద్యా వ్యవస్థను సమూల మార్పు చేయాలని, ఇండస్ట్రీస్కి అనుగుణమైన మరి ఈ కరికులంను కూడా మేము డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో వారితో ఈ సమావేశం నిర్వహించాం. ఈ సమావేశంలో దాదాపుగా 50 కంపెనీల నుంచి మరి ఇండస్ట్రియలిస్ట్ అందరూ వచ్చారు. వారి యొక్క అభిప్రాయాలని, మరి ఉన్న అవకాశాలని, వారు మరి మన కాలేజెస్కి వారు ఇచ్చే అనేక రకాల సహకారాన్ని గురించి వివరిస్తూ ఉన్నారు. వారందరి యొక్క పార్టిసిపేషన్ ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా జరిగిస్తూ ఉన్నది. దాంతోపాటుగా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మరి ఇండస్ట్రియల్ పరంగా జరుగుతున్న మార్పులు, విద్యా వ్యవస్థలో జరుగుతున్న మార్పులు అన్నీ వారు వివరిస్తూ ఉన్నారు. దీనివలన డాక్టర్ విఎస్ కృష్ణ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు మాత్రమే కాదు కానీ ఈ ఉత్తరాంధ్రలో, నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి, అన్ని కళాశాలలకు కూడా దీనివలన ప్రయోజనం జరుగుతుంది. హైయర్ ఎడ్యుకేషన్లో జరిగే మార్పుల గురించిన అవగాహన ఇండస్ట్రియలిస్ట్కి ఏర్పడుతుంది. ఇండస్ట్రీస్ యొక్క రిక్వైర్మెంట్ విద్యా వ్యవస్థలకు తెలిసి వస్తుంది. ఇటువంటి సమావేశం వలన ఎంతో మరి ప్రయోజనకరమైన లాభాలు మనం పొందే అవకాశం ఉంది. అంతేకాదు, కళాశాలలు చేస్తూ ఉన్న అనేక కార్యక్రమాల గురించి వారు చాలామందికి తెలీదు, వాటిని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మనం సింగిల్ మేజర్స్ అన్నీ ఇంట్రొడ్యూస్ చేశాము. దాదాపుగా కృష్ణా కళాశాలలో 25 సింగిల్ మేజర్స్, 7 పీజీ ప్రోగ్రామ్స్, అలాగే రీసెర్చ్ ఇవన్నీ మనం ఆఫర్ చేస్తూ ఉన్నాం. వీటిని గురించి కూడా వివరించడం జరిగింది. మరి మన కళాశాల విద్యా కమిషనర్ గారు శ్రీ భరత్ కుమార్ గుప్తా గారు, వారు కూడా అనేక నూతన కార్యక్రమాలని, నూతన విధానాలని మరి ప్రారంభిస్తూ ఉన్నారు. వాటన్నిటి యొక్క ప్రయోజనాన్ని విద్యార్థులకి అందించాలని ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిజంగా ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి దీన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు.